దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్త పరిశుద్ధమైనటువంటి నామంలో శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. నేనైతే మీటింగ్లో ఉన్నాను, కానీ అర్జెంటుగా వచ్చినటువంటి వార్త మీ యొక్క ఆసక్తికి అనుగుణమైనటువంటిది కనుక మీరందరూ కూడా ఏ న్యూస్ వచ్చినా సరే వెంటనే మాకు తెలియపరచండి అనేటువంటి విషయాన్ని మీరు నాకు తెలియపరిచారు కనుక ఖచ్చితంగా నాకు ఏ ఎమర్జెన్సీ అలర్ట్ వచ్చినా సరే, ఏ బ్రేకింగ్ న్యూస్ వచ్చినా సరే మీకు తెలియపరచవలసిన అవసరత కూడా నాకుంది అనేటువంటి భావనను బట్టి నాకున్న వార్తను మీకు తెలియపరుస్తున్నానండి. ఇరాన్లో భయంకరమైనటువంటి విధ్వంసం అనేటువంటిది కూడా మొదలైందని అక్కడ ఉన్నటువంటి డిఫెన్స్ డిపార్ట్మెంట్లు కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే దీన్ని Iran కప్పుచ్చుతూ ఉందండి. Iran అంతా కూడా అంత నష్టం ఏం జరగలేదు, అంత ఇబ్బంది ఏం జరగలేదు, అంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏవి కూడా రాలేదు, మేము చాలా బాగానే ఉన్నాం, మేము Israel చేసినటువంటి దాడిలో మా దేశానికి సంబంధించిన ఏవి కూడా నష్టపోలేదని వాళ్ళు కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం ఖచ్చితంగా బలమైన రీతిలోనే Israel దాడి చేసింది అనేటువంటి విషయాన్ని అయితే కొన్ని నోటిఫికేషన్లు అయితే తెలియపరుస్తున్నాయి. అయితే Iran Israel మీద దాడి చేసింది Israel యొక్క దేశ సరిహద్దుల్లో దాడి చేశారండి. అంటే Israel చుట్టుపక్కల ప్రాంతాల్లో లేదంటే సరిహద్దులు ఆ బార్డర్లో దాడి అయితే చేశారు. కానీ Israel అలా దాడి చేయలేదండి, మెయిన్ సెంటర్ను కొట్టింది అనేటువంటి వార్త అయితే వినిపిస్తూ ఉంది. ఆ మెయిన్ న్యూక్లియర్ ఫెసిలిటీకి సంబంధించినటువంటి దాన్ని కొట్టినట్టుగా ఆ వార్త అయితే వస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఆ న్యూక్లియర్ వెపన్స్ ఏ చోటైతే దాచబడ్డాయో, న్యూక్లియర్ డిపార్ట్మెంట్ ఎక్కడైతే ఉందో దాని మీద వీళ్ళు ప్రత్యక్షంగా దాడి చేశారనేటువంటి వార్త అయితే వినబడతా ఉంది. ఒకవేళ అదే నిజమైతే మాత్రం చాలా భయంకరమైనటువంటి విధ్వంసం అయితే మాత్రం జరగనుందండి. ఎందుకంటే ఆ రేడియేషన్ ఫామ్ అయిపోద్దండి. న్యూక్లియర్ వెపన్స్ కనుక చాలా రేడియేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది కనుక చుట్టుపక్కల ప్రాంతాలే కాదు చాలా వరకు దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే బిట్ కాయిన్ కూడా రేటు పడిపోయింది అనేటువంటి విషయం కూడా నా వరకు వచ్చింది. అలాగే డాలర్ రేటు కూడా పెరిగిపోయింది అనేటువంటి విషయం అయితే నా వరకు వచ్చింది. అలాగే చాలామంది షేర్లు కూడా అమ్మేసుకున్నారు అనేటువంటి వార్త కూడా నా వరకు అయితే రావడం జరిగింది. కనుక ఇది ఎంతవరకు దారితీస్తుంది, ఎలాంటి విధ్వంసాలకి, ఎలాంటి పెను ప్రమాదాలకి, ఎలాంటి భయంకరమైనటువంటి యుద్ధ వాతావరణానికి ఇది దారితీస్తుంది అనేటువంటి విషయాలు ఖచ్చితంగా మనం అందరం కూడా వేచి చూడవలసిన అవసరం అయితే ఉంది. అయితే యుఎస్ ముందుగానే చెప్పిందంటే నెతన్యాహుకి, నువ్వు స్ట్రైక్ చేయి, కానీ మైనర్ స్ట్రైక్ చేయి, మేజర్ నష్టం వచ్చేట్టుగా పెద్ద స్ట్రైక్ అయితే చేయొద్దు, జస్ట్ లిటిల్ స్ట్రైక్ మాత్రమే చెయ్యి అని అన్నారంటే మరి ఇది నిజంగా Israel కొంత మాత్రమే వాళ్ళు ఉనికిని చాటుకోవడానికి, లేకపోతే మేమేం తక్కువ కాదు అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తూ చిన్న స్ట్రైక్ చేస్తుందా, లేకపోతే స్ట్రైక్లు పెద్దవి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా అనేటువంటి దాన్ని మాత్రం ఖచ్చితంగా వేచి చూడవలసిన అవసరం అయితే ఉందండి. ఖచ్చితంగా న్యూక్లియర్ ఫెసిలిటీ మీద, న్యూక్లియర్ డిపార్ట్మెంట్ మీద మాత్రం వీళ్ళు పెద్ద ఎత్తునే విధ్వంసం జరిగించినట్టుగా సెంట్రల్లోనే Israel వాళ్ళ మీద దాడి చేసినట్టుగా అయితే తెలియపరచబడుతుంది. ఇందుని బట్టి సెల్ ఫోన్ నెట్వర్క్స్ అన్నీ కూడా ఫెయిల్ అవుతాయి ఒకవేళ ఇదే కొనసాగితే. అలాగే టీవీలు కూడా బంద్ అవుతాయి, యూట్యూబ్ ఫెసిలిటీ కూడా అంతరాయం కలిగేటువంటి అవకాశం అయితే ఉంది కనుక దయచేసి ఒకవేళ అలాంటి పరిస్థితులే కానీ వస్తాయి, ఒకవేళ యూట్యూబ్ టెలివిజన్లు అవి కూడా పనిచేయని పరిస్థితులు వస్తాయి, నా నెంబర్ మీ అందరికీ తెలుసు కనుక ప్రతిదీ కూడా ప్రతి క్షణం కూడా ప్రతి సమయంలో కూడా వార్తని స్టేటస్లో అయితే పెట్టడం జరుగుతుంది కనుక నా నెంబర్కి మీ పేరుతో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీ నెంబర్లో అన్నీ కూడా సేవ్ చేసుకుంటా ఉన్నాం కనుక ప్రొఫైల్లో ఖచ్చితంగా మీ పేరు మాకు మెన్షన్ చేసినట్టయితే ఆ నెంబర్లు సేవ్ చేసుకుంటాం. మీకు జరుగుతున్న Israel సంబంధమైన ప్రతి వార్తని కూడా మీ వరకు అయితే చేరదీయడానికి నేనైతే ప్రయత్నిస్తా ఉన్నాను కనుక ప్రార్థించండి. ఇది ఖచ్చితంగా భయంకరమైనటువంటి పరిస్థితులకి దారితీస్తుందని నాకైతే అనిపిస్తూ ఉంది కనుక దేవుని రాకడ కూడా అతి సమీపంలో ఉందన్నటువంటి గుర్తులు, నెరవేర్పులు, ప్రవచనాలన్నీ కూడా చాలా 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 చక్కనైన రీతిలో జరుగుతూ ఉన్నాయి కనుక దయచేసి సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. నేను వీడియోలు అందిస్తున్నాను కానీ నాలో నాకు తెలియనటువంటి ఒక కలవరం అయితే కలుగుతూ ఉంది. ఎందుకంటే రాకడ సమీపిస్తూ ఉంది, యుద్ధ వాతావరణాలు కనబడతా ఉన్నాయి, చాలా ఆత్మలు నశించిపోతూ ఉన్నాయి. లెక్క ఏ విధంగా దేవుడు మనల్ని అడుగుతాడు అనేటువంటి భయం కూడా నాలో చాలా ఎక్కువ ఉంది కనుక దయచేసి దయచేసి మీరు అందరూ కూడా సిద్ధపడండి. అనేక మందిని దేవునిగా నడిపించండి. మీ అందరూ కూడా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు. God bless you, God bless our India, God bless our entire world. Amen, amen, amen.